ఇదా అవును, చూద్దాం ఒక నిమిషం, కంగారు పడిపోకండి.
ఏదైనా ఆవిడ
వెనకాలని కుర్చీలు వేసి ఇవ్వండి రా. చెప్పండి, ఇక్కడ ఎవరో నాకు తెలియదు.
రెడీ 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 బులెటిన్ అయిపోతుంది. Ready ready madam. ఆరు నిమిషాలు.
ఈ చైర్ చిన్నగా ఉందండి, హైట్ లేదు. ఇది ఇది పెట్టుకున్నాను. మరి ఇక్కడ ఇది బాగోదు కదా, కవర్ అయిపోతాయి కదా. కొంచెం హైట్ వచ్చి నాకు బాగుంటుంది.
ఇంకా జరగలేండి.
కాదండి
చిన్న పిల్లో ఏమన్నా
అదే
పిల్లో ఉందా? పిల్లో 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 ఒక పిల్లో తెచ్చిపెట్టు. పిల్లో పైకి వెళ్తుంది.
పిల్లలు తీసుకురండి పైకి వెళ్ళి డౌన్ అయిపోయింది.
కుమారా.
అడగండి.
పిల్లో పిల్లో తెప్పిద్దాం.
అలా అండి.
పిల్లో అంటే ఇదో ఉంది.
అలాగడే అలాగదా
క్లాస్ ముక్క తెచ్చేసి.
పిల్లలు ఇంగ్లీష్ చెప్తారుగా.
అవునా మరి ఆయన అప్డేటెడ్ ఏమనుకున్నాం, మాకేం తెలుసు.
రిటైర్మెంట్ స్టేజ్ ఇది అప్గ్రేడ్ అని.
మనం అడుగుతున్నాం.
అంటే మధ్యలో స్టార్ట్ అయ్యాక మధ్యలో లేస్తే బాగోదు కదా.
మేడం గారు సరిపోతుంది మేడం, ఇంకోటి ఏమంటారు?
ఓకే, thank you. చాలా చూద్దాం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీ అందరికీ తెలుసు మీ అందరికీ తెలుసు ఎంపీ మాధవ గారి మీద వచ్చిన ఆరోపణ లేదా ఏదైతే ఒక వీడియో రిలీజ్ అయిందో దాన్ని బట్టి ఆల్రెడీ ప్రభుత్వం నుండి, పార్టీ నుండి కూడా పెద్దలు మాట్లాడడం జరిగింది. దాన్ని ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించడం జరిగింది. విచారణ జరిగిన తర్వాత తప్పు ఎవరిదో, తప్పు చేసిన వాళ్ళు ఎలాంటి వారైనా ఎవరైనా ఖచ్చితంగా వారి మీద శిక్ష ఉంటుంది, చర్యలు తీసుకోవడం ఉంటుందని చెప్పడం జరిగిందండి. జరిగిన తర్వా ఇలా చెప్పిన తర్వాత కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది మహిళలు కానివ్వండి, మహిళా నాయకులు కానివ్వండి, లేదా పెయిడ్ ఆర్టిస్టులు కానివ్వండి, ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం చేపడుతున్నారు. ఎంత దారుణాతి దారుణంగా మాట్లాడుతున్నారంటే ఆ ఎంపీని ఏదో ప్రొటెక్ట్ చేసేస్తున్నట్టు, అలా చేయడం వల్ల అక్కడ ఆయన వల్ల బాధింపబడిన మహిళకు అన్యాయం జరిగిపోయినట్టు మాట్లాడుతున్నారు. ఆ మాట్లాడే విధానం ఎంతవరకు కరెక్ట్? మాట్లాడేటప్పుడు మహిళలుగా ఉన్న మీరు గౌరవప్రదంగా మాట్లాడుతున్నారు. మీ పార్టీలో మీరు ప్రభుత్వం మీద చేస్తున్న విమర్శలు, కనీసం ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నప్పుడు మీరు మహిళలుగా ఎలాంటి భాష మాట్లాడుతున్నారు? మీరు మాట్లాడే పదజాలాలకి మన రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా సిగ్గుపడే విధంగా భయంకరమైన పదజాలాలు మీరు వాడుతూ భయంకరంగా మీ బాడీ లాంగ్వేజ్ని యూజ్ చేస్తూ మాట్లాడుతున్నారు. ఈ రోజున వీరు రౌండ్ టేబుల్ మీటింగ్ పెట్టుకున్నారంటండి. ఇది వినడానికే హాస్యాస్పదంగా ఉంది. ఈ రోజున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మహిళా పక్షపాతిగా మహిళలకి ఎక్కడ ఏది ఇబ్బంది లేకుండా వారి భద్రత కోసం, వారి యొక్క సంక్షేమం కోసం, వారి అభివృద్ధి కోసం, వాళ్ళు మహిళా సాధికారత సాధించడం కోసం, వాళ్ళని రాజకీయంగా అభివృద్ధి చేయడం కోసం ఈ రోజున చక్కటి పాలన అందిస్తుంటే కావాలని బురద జల్లే కార్యక్రమాన్ని ఈ రోజున ప్రతిపక్షం చేపట్టడం జరిగింది. అంటే వీళ్ళకి నిజంగా ఈ మూడు సంవత్సరాల పాలనలో ప్రభుత్వం మీద కానీ ముఖ్యమంత్రి గారిని కానీ పాయింట్అవుట్ చేయడానికి ఎటువంటి ఆస్కారం అవకాశాలు దొరకట్లే. దొరికిన ఏ చిన్న విషయాన్ని వాళ్ళు వదిలిపెట్టకుండా ఏదో ఒకటి యాగి చేస్తూ సాగదీస్తూ వాళ్ళేదో ప్రజల నుండి సింపతి గెయిన్ చేయాలని రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ రోజున ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది. స్పష్టమైన స్టేట్మెంట్ ప్రభుత్వం నుండి ప్రజలకి రావడం జరిగింది. ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో ఆ ఎంపీకి సంబంధించి ఆయనే కంప్లైంట్ చేశాడు, ఇది నాది ఒరిజినల్, నాది కాదు, మార్ఫింగ్ చేసి ఎవరో నన్ను ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేశారని కంప్లైంట్ చేశాడు. ఆ కంప్లైంట్ బేస్ చేసుకుని అయినా సరే ఈ రోజున ఇన్వెస్టిగేషన్ అనేది కంపల్సరీ స్టార్ట్ చేస్తాం చేసాం. ఆల్రెడీ ఫోరెన్సిక్ ల్యాబ్కి వెళ్ళడం జరిగింది. ఏదైతే రిజల్ట్ వస్తుందో ఖచ్చితంగా ఆయన తప్పు చేశాడు, ఆ తప్పు నిజమని నిర్ధారణ అయినప్పుడు ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయి. ఏమాత్రం కూడా ఎవరికి అన్యాయం చేయడానికైతే ప్రభుత్వం సిద్ధంగా లేదు. ప్రజలకి, మహిళలకి ముఖ్యంగా న్యాయం చేయడానికే ఈ ప్రభుత్వం ఉంది, ఈ ముఖ్యమంత్రి గారు ఉన్నారని తెలియజేస్తున్నాను. ఒకసారి ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మహిళలు మాట్లాడిన విషయంలో నేను వారిని కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాను. చింతమనేని ప్రభాకర్ ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక గవర్నమెంట్ అధికారి అయిన ఒక మహిళా ఎంఆర్ఓని ఇసుక దందాల విషయంలో ఆమె నిలదీసిందని జుట్టు పట్టుకుని ఈడ్చి కొట్టి ఆమెను ఇబ్బంది పెడితే ఆమె స్వయంగా వెళ్ళి కంప్లైంట్ చేసింది. కంప్లైంట్ చేసినప్పుడు ఆమెకి ఎందుకు న్యాయం చేయలేదు ఆ రోజున మీ ప్రభుత్వం? న్యాయం చేయలేదు సరికదా, ఆయన్ని విప్పుగా ప్రమోట్ చేశారు. అదే మీ క్యాబినెట్లో ఉన్న రావెల కిషోర్ బాబు అనే మంత్రి ఆ రోజున ఒక ముస్లిం మహిళ ఏడ్చుకుంటూ వచ్చి ఆయన నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నాడు అని మీడియా ముందుకొచ్చి ఏడ్చుకుంటూ ఆమె ఆమె బాధలు వెళ్ళబుచ్చుకుంటే ఆ రోజున మీరేమి చర్యలు తీసుకున్నారు రావెల కిషోర్ బాబు గారి మీద? ఏ విధంగా ఆ మహిళకి మీరు న్యాయం చేశారు? అలానే కొంతమంది మహిళలు ఎలా మాట్లాడుతున్నారంటే, ఈ రోజున మేము మాట్లాడే ప్రతిదీ కూడా మేము ఒకటికి రెండు సార్లు మాట్లాడితే అది నిజమైపోతుంది, కనుక ఏది మాట్లాడినా కూడా మాకు చెల్లుబాటు అవుతుంది అనే రీతిలో గట్టిగా మీడియా ముందుకు వచ్చేసి గట్టి గట్టిగా మాట్లాడేస్తే అది నిజాలైపోతాయి అనే భ్రమలో వాళ్ళు ఉన్నారు. దయచేసి వాళ్ళకి చెప్తున్నా, విజయవాడ నగరంలో బుద్ధా వెంకన్న గారు వాళ్ళు ఆ రోజున కొంతమందికి కాల్మనీ సెక్స్ రాకెట్ విషయంలో వాళ్ళకి అప్పులు ఇచ్చి వాళ్ళ అప్పులు తీర్చలేక తీర్చలేని స్థితిలో ఉన్న మహిళలని ఏ విధంగా వ్యభిచార కూపంలోకి దించారు అనేది ఆ రోజున మీకు తెలియదా? ఆ రోజున మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నారు? ఏ విధంగా బాధిత మహిళల పక్షాన మీ ప్రభుత్వం ఆ రోజున నిలబడింది? ఎందుకు చేయలేకపోయారు? కానీ ఈ రోజున మీరు చేయలేదని మేము చేయలేదు అనట్లేదు, మేమైతే ఖచ్చితంగా చెప్తున్నాం. ఈ రోజున ఆయన మా ఎంపీ కావచ్చు, లేకపోతే ఇంకొకరు కావచ్చు, మా పార్టీ వ్యక్తి కావచ్చు, ఎవరైనా సరే, వాళ్ళు కాకపోయినా సరే, ఖచ్చితంగా తప్పు చేసింది ఎవరైనా సరే ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి గారు కానీ తప్పు చేసిన వాళ్ళని ఎక్కడ ఎంకరేజ్ చేసే పరిస్థితి అయితే లేదు. ఖచ్చితంగా వచ్చిన రిపోర్ట్స్ని బట్టి విచారణ జరిగిన తర్వాత వారి మీద ఏ విధంగా చర్యలు ఉంటాయి అన్నది ఖచ్చితంగా మీకు తెలి తెలియజేస్తాము. ఖచ్చితంగానే కఠిన చర్యలు ఉంటాయి, ఏమాత్రం కూడా ఉపేక్షించేది లేదు. ఆ విషయంలో ఎటువంటి డౌట్ కూడా లేదు మీ అందరికీ కూడా. కానీ ఈ రోజున ఇలాంటి ప్రభుత్వం నుండి ఇలాంటి స్టేట్మెంట్ వచ్చిన తర్వాత కూడా ఇంకా మాట్లాడుతూ ఇంకా దాన్ని ఏదో బురద జల్లి మీ శాడిజం అంతా కూడా చూపించుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు చూడండి, దానికి మాత్రం కొంచెం బాధాకరంగా ఉంది. ఎందుకు అంటే ఈ రోజున ప్రభుత్వం మహిళలకి ఏ విధంగా అండగా ఉంటుంది, ఏ విధంగా సపోర్ట్గా ఉంటుంది అనేది ఈ మూడు సంవత్సరాల కాలంలో మనం చూడడం జరిగింది. మహిళల పక్షాన నిలబడుతున్నాం. ఎక్కడ ఎక్కడ ఎలాంటి ఇబ్బందికరమైన సంఘటనలు జరగకుండా ఉండాలనే ముందు జాగ్రత్తగానే దిశ యాప్ని తీసుకురావడం జరిగింది. ఆ దిశ యాప్ వలన ఈ రోజున మన రాష్ట్రంలో తొమ్మిది వందల పైగా మహిళలు కావచ్చు, యువతలు కావచ్చు, ఇబ్బంది పడిన సందర్భాలలో పోలీసుల సహాయంతో వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోగలిగారు. ఈ విధంగా ప్రతిదీ కూడా ఎక్కడ ఏ విధంగా మహిళలకి ఏది అవసరమైనా కూడా ఒక అన్నలా ఒక తమ్ముడలా నేనున్నానని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చెప్పిన ప్రకారం, ఇచ్చిన మాట ప్రకారం వారందరికీ కూడా న్యాయం చేయడానికే ముందున్నారే తప్ప ఏమాత్రం కూడా వెనుకంజ వేయట్లేదు. ఈ రోజున ఈ వీడియో ఏదైతే ఎంపీ గారి మీద బయటకు వచ్చిందో అది తప్పు జరిగింది, దాన్ని ఎవరు కూడా అంటే అలాంటి వీడియోలు దాన్ని ఎంకరేజ్ చేసే పరిస్థితి అయితే సమాజంలో లేదు. అలాంటి తప్పు నిజంగా జరిగితే ఆయన శిక్షిస్తామనేది ఒక పాయింట్ అయితే, ఇంకో యాంగిల్లో చూస్తే ఇదేదో రాజకీయ కుట్రపూరితంగా కావాలని ప్రభుత్వం మీదకి దీన్ని బురద జల్లే కార్యక్రమంగా ఈ ఎంపీ గారిని వాడుకునే యాంగిల్ కూడా ఒకటి కనిపించి మాకు అనుమానాలు కూడా వస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఈ ఇన్వెస్టిగేషన్ తర్వాత, విచారణ జరిగిన తర్వాత ఖచ్చితంగా ఇలాంటి కుట్రకి ఎవరైనా పాల్పడుతున్నారా వాళ్ళని కూడా ఎక్కడ ఉపేక్షించేది లేదు, కఠిన చర్యలు ఉంటాయండి. ఈ రోజున మన ప్రభుత్వం మహిళా పక్షపాత ప్రభుత్వం, మహిళలందరూ కూడా వారికి మంచి సంరక్షణ ఇవ్వాలి, మంచి సంక్షేమాన్ని ఇవ్వాలి అనే మంచి లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పనిచేస్తున్నారు, ఇక ముందు కూడా పనిచేస్తారు. ఈ రోజున ప్రజలందరూ కూడా ముఖ్యంగా ధైర్యంగా ఉండొచ్చు. ఎవరికి ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎక్కడ వచ్చినా కూడా మేమున్నామని చెప్పి ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు భరోసా ఇస్తున్న విధానం, ఎవరి దగ్గర నుండైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు వెంటనే దాన్ని పట్టించుకుని దాని పరిష్కారం చూపించే విధంగా ప్రతి ఒక్కరికి ప్రజాప్రతినిధులందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఈ రోజున మీరందరూ కూడా ధైర్యంగా ఉండాలని మహిళా సోదరీమణులందరికీ తెలియజేస్తున్నానండి.
మేడం, ఈ విచారణ ఎన్ని ఎన్ని అవ్వచ్చు? ఫోరెన్సిక్ విచారణ అది.
ఎన్ని రోజులు వస్తుందండి రిపోర్ట్?
రిపోర్ట్ ఎన్ని రోజులకు వస్తుంది?
ఎంపీ గారు కూడా ఒక కామెంట్ చేశారండి, ఆ మహిళ కూడా ఇంకా ఫిర్యాదు చేయలేదు, దాని మీద ఎందుకు రాద్ధాంతం చేస్తారని చెప్పేసి.
అంటే రాద్ధాంతం చేస్తున్నారు అని అంటే కావాలని అది పొలిటికల్ యాంగిల్ అనేది ఒకటి అర్థమవుతుంది కదండి. రెండోది, గతంలో పోలిస్తే ఈ మధ్య కాలంలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫోరెన్సిక్ ల్యాబ్స్ అనేవి చాలా ఎక్కువగా మనం పెట్టడం జరిగింది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయడం జరిగింది. సో దాని వలన త్వరితగతినే రిజల్ట్ రావడానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయండి. రిజల్ట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా తప్పు ఎవరిదైనా ఎలాంటి వారిదైనా కూడా ఏమాత్రం కూడా విడిచిపెట్టేది లేదండి.
సాధారణంగా ఎన్ని రోజులు వస్తాయండి మేడం మన రిపోర్ట్లు ఇవి ఇటువంటి?
గతంలో ఎన్ని రోజులకు వచ్చి ఐడియా ఉందండి?
రెండు మూడు రోజులు అర్జెంట్ అయితే ఒక రోజు
ఇచ్చేస్తారు కదా.
ఏమండి?
ఇప్పుడు బాగా ఇంపార్టెంట్ అనుకోండి మేడం, వెంటనే వాళ్ళు
అవునండి, అన్ని యాంగిల్స్లో కూడా చూస్తారు కదా, మీకు తెలుసు కదా. ఇప్పుడు రిపోర్ట్ వచ్చింది, రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ రిపోర్ట్ నిజమా అబద్ధమా అనేది ఒకటి, అది నిజంగా అతను కావాలని చేశాడా లేకపోతే ఎలా చేశాడు అనేది ఒకటి, రెండవది ఇవి దీనికి ఇలా చేయడానికి కుట్రపూరితం ఏదైనా ఉందా లేదా, ఇవన్నీ యాంగిల్స్ తీసుకుని మేము అతన్ని ఏమీ ప్రొటెక్ట్ చేసే పరిస్థితి అయితే కనిపించట్లేదని మీకు స్పష్టమైన స్టేట్మెంట్ ఇచ్చాం. ఇచ్చిన తర్వాత కూడా ఒక రోజులో వస్తుందా రెండు రోజుల్లో వస్తుందా అంటే రిపోర్ట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఎవరి మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలో అలాంటి చర్యలు ప్రభుత్వం తీసుకుంటుందండి. దాని గురించి ఎవరికి ఎలాంటి డౌట్స్ అవసరం లేదు.
సీఎం గారు కానీ మీ పార్టీ కానీ మీ ప్రభుత్వం కానీ జరిగిన సంఘటన మీద ఏదైనా ఒక అభిప్రాయానికి వచ్చారా? ఇది ఏ తప్పు నిజం అనుకుంటున్నారా మీరు ఏమైనా ఇది?
అభిప్రాయానికి రావడానికి ఇది మన ఇంట్లో సమస్య కాదు కదండి. ఇది ఆ పార్టీతో కూడుకున్నది, ఆయన ప్రజాప్రతినిధిగా ఉన్నాడు. చాలా అది ఆరోపణ బయటకు వచ్చింది. అది ఎలా వచ్చింది? ఎవరైనా కంప్లైంట్స్ చేస్తే వచ్చిందా? కాదు, ఒక సోషల్ మీడియాలో వచ్చిన వీడియో. దాన్ని బట్టి మనం ఏ నిర్ణయానికి వస్తాము? ఏ నిర్ణయానికి రావాలన్నా కూడా ఇన్వెస్టిగేషన్ అనేది ఫస్ట్ మేజర్ కదా. ఇన్వెస్టిగేషన్ తర్వాతనే మనం ఏదైనా మాట్లాడగలం, ఏదైనా చెప్పగలం. దే ఆ డిసిషన్ కూడా సీఎం గారు కానివ్వండి లేదా పార్టీ పరంగా కానివ్వండి, ఒక లైన్ తీసుకోవాలంటే ఇన్వెస్టిగేషన్ తర్వాతనే తప్పు చేశారా చేయలేదా అంతే, two points, right or wrong, దాన్ని బట్టి డిసిషన్ ఉంటుంది.
ఇప్పుడు ఆ బాధితురాలు ఎవరన్నా తెలుసా మేడం? తెలుసు.
ప్రస్తుతం అదేనండి, ఎవరు బయటికి వచ్చి కంప్లైంట్ చేయలేదు అంటే బాధితురాలు ఎవరో తెలియదనే కదా. బాధితురాలు ఎవరు బయటికి రాలేదండి, చెప్పలేదు. అయినా కూడా బాధితురాలు వచ్చి చెప్తేనే మేము దీన్ని టేకప్ చేస్తామనేది లేదు. ఖచ్చితంగా ఈ సోషల్ మీడియా ద్వారా వచ్చిన ఈ వీడియో ఏదైతే ఉందో ఈ వీడియో ఎంతవరకు కరెక్ట్ జెన్యున్ వీడియో, ఎంతవరకు రాంగ్ అనే దాన్ని బట్టి అదేమన్నా మార్ఫింగ్ చేశారా, ఫేక్ వీడియోనా ఏంటి, ఇవన్నీ కూడా తేల్చిన తర్వాతనే, ఇన్వెస్టిగేషన్లు అన్నీ తేలిన తర్వాతనే నిర్ణయం ఉంటుంది.
మేడం మీరు మీ కానిస్టేబులే నడి రోడ్డు మీద వచ్చి గురయ్యండి.
ఓకే,
మా పరిస్థితిలో ఎవరిని ఇంకా అరెస్ట్ కాలేదు, చేయలేదు. ఆ, రౌడీ షీటర్లు ఉన్నా ఎవరిని ఇంతవరకు పోలీసులు పట్టించుకోలేదు అని చెప్పి కామెంట్స్ వస్తాయి. అదే మీ ప్రతిపక్షం వాళ్ళే చేస్తారు.
ఎక్కడండి
నంద్యాలలో జరిగింది.
కానిస్టేబుల్?
ప్రతి అది పట్టించుకోకపోవడం అని లేదే, వెంటనే జరిగిన వెంటనే ఇప్పుడు ఏదైనా ఇప్పుడు కానిస్టేబులే కాదండి, సామాన్యుడు, ఒక సామాన్యుడు హత్యకి గురయ్యాడు అంటే మినిమం అక్కడ ఉన్న పోలీసులు, ఎంఆర్ఓ వీళ్ళంతా వెళ్తారా లేదా అండి? మినిమం. ఇంకా కానిస్టేబుల్ అలాంటి వాళ్ళు అయితే ఎందుకు పట్టించుకోరండి? ఖచ్చితంగా వాళ్ళు వెళ్ళడం జరిగింది, కేసు ఫైల్ అవ్వడం జరిగింది, ఆ ఇన్వెస్టిగేషన్ జరుగుతుందండి. దానికి సంబంధించి ఎవరు అలసత్వం వహించింది అయితే ఎక్కడా లేదు. ఓకే,
సార్ సార్ ఈ రోజు ఉదయం ఆ, హర్ష్ కుమార్, మాజీ ఎంపీ హర్ష్ కుమార్ కుమారుడు ఒక మహిళ పట్ల అసభ్యకరంగా ప్రవర్తించాడని కేసు నమోదైంది సార్.
అవునండి, కేసు అది అది ఒక లేడీ వచ్చి కంప్లైంట్ చేయడం జరిగిందండి.
దాని మీద
ఆ కంప్లైంట్ బేస్ చేసుకుని కేసు కట్టడం జరిగింది. ఖచ్చితంగా చెప్పాం కదండి, ఫస్ట్ స్టేట్మెంట్ మాది, ఎవరి మీదనా కూడా ఎలాంటి ఫేవర్స్ ఉండవు. ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళ మీద మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది, ఇబ్బంది ఏం లేదు.
మన రాజమహేంద్రవరంలో రాత్రి పన్నెండు దాటితే తెల్లవారు కూడా మహిళలు, యువత ఎక్కువగా తిరుగుతున్నారు, ఎవరు పట్టించుకోవట్లేదు అనేది ఈ గంజాయి మహిళలు కూడా తిరుగుతున్నారు.
మహిళలు కూడా
తర్వాత మళ్ళీ కేసులంటూ పోలీసులు కూడా చుట్టూ తిరుగుతున్నారు అనేది చిన్న ఇది ఉంది మేడం.
స్వతంత్రం వచ్చినట్టు లెక్క, స్వతంత్రం వచ్చినట్టు లెక్క. గాంధీ గారు తిరగాలని కదా.
మహిళలు
మహిళలు పిల్లలు తిరుగుతున్నారు, ధైర్యంగా తిరుగుతున్నారు అంటే అంత ప్రభుత్వం.
మహిళలు కూడా తిరుగుతున్నారు, అబ్బాయి ఇద్దరు కార్లు అయినా సరే కనీసం కలిపి తిరుగుతున్నారు.
కలిపి.
ఎవరో కనీసం సరైన పికెటింగ్ లేదు. ఈ ఫామ్ హౌస్ లో RAJAHMUNDRY చివరి కానివ్వచ్చు, లేదా సీతానగర్ కావచ్చు, లేకపోతే ఇటు ఎయిర్పోర్ట్ దాటిన తర్వాత కొన్ని నిర్మానుష్య ప్రాంతాలు కానివ్వచ్చు, ఇలాంటి ప్లేసెస్ లో
అంటే మెట్రోపాలిటన్ సిటీల్లో కల్చర్ ఇక్కడికి వస్తుందని.
ఇప్పుడు ఫైవ్ స్టార్ హోటల్ కూడా వచ్చేస్తుంది మేడం RAJAHMUNDRY కి. అర్ధరాత్రి వరకు పర్మిషన్లు ఇచ్చేస్తున్నారు. సో ఇలాంటి వాటి మీద ఎలా చర్యలు ఉంటాయి?
డెఫినెట్గానండి. ఇప్పుడు అంటే మీరు చెప్పిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, వేరే కల్చర్ని ఇక్కడ తీసుకురావాలి, ఇక్కడ ఏదో ఆ విధంగా చేయాలనేది కొంత అంటే ఈ హోటల్స్ని బట్టి కానివ్వండి, కొంత వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళ బిజినెస్ని డెవలప్ చేసుకోవడం కోసం ఏం చేస్తూ ఉంటారు. ప్రతి దానికి కూడా రిస్ట్రిక్షన్స్ ఉంటాయండి. ఈ టైం వరకే ఉండాలి, ఇది చెయ్యాలి, ఇది చేయకూడదు అనేది ప్రతిదీ కూడా వాళ్ళకి నామ్స్ ఉంటాయి. ఏ విధంగా వాళ్ళు రన్ చేస్తున్నారో హోటల్స్ని అనేది. అలానే రేపు ఇప్పుడు మీరు చెప్పారు కదా, ఖచ్చితంగా నేను ఎస్పీకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తానండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి కల్చర్ ఇక్కడ ఉండకూడదు. అలానే ఎవరైతే ఇబ్బందికరంగా బయట ప్రవర్తిస్తున్నారో, మీరు ఏవో అవుట్ కట్స్ ఏరియాస్ చెప్పున్నారు కదా, అక్కడ ఖచ్చితంగా పోలీసుల నిఘా ఉంటుందని పెట్టిస్తాం, ఇబ్బంది ఏం లేదు. చూస్తానండి. మొత్తానికి అక్కడైతే పోలీసుల నిఘా అనేది పోలీసుల నిఘా అనేది పెంచుతామండి.
అంటే ఆ మాల్స్ లాంటి వాటిల్లోనే యువతకు రూమ్, మాల్స్ లాంటి వాటిల్లోనే ఇప్పుడు ఫైవ్ స్టార్ లాంచ్ అయింది madam, example central jail opposite లోనే అక్కడే యువతకి రూమ్స్ ఇచ్చి అందులోనే కొంతమంది గంజాయి కానీ డ్రగ్స్ కానీ తీసుకుంటున్నట్టు కూడా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ లాంటిది ఇక్కడ కొంచెం గ్యాదర్ అవుతుందండి బయట. అంటే అది కొంచెం బయటకు రాకుండా ముందస్తు జాగ్రత్తలు అంటే తీసుకుంటారు. అంటే అక్కడే రూమ్స్ తీసుకుని అక్కడే గంజాయి తీసుకుంటున్నారు అనేది ఇల్లీగల్ గా అనేది చిన్న సమాచారం.
ఇల్లీగల్గా చేస్తున్నారనేది మీకు సమాచారం వచ్చింది.
అవునండి,
మేడం ఉదయం మీ కాన్స్టిట్యూషన్ సంబంధించి
అంటే పోలీసుల దాకా వెళ్ళలేదు ఆ విషయం, అంటే మా దాకా వచ్చింది మీడియా దాకా, పోలీసుల వరకు వెళ్ళలేదా? పోలీసులుగా ఏం చేస్తారు
పోలీసుల దాకా వచ్చి ఉంటే ఖచ్చితంగా నిఘా పెడతారండి. వాళ్ళు చేసే డ్యూటీ వాళ్ళు చేస్తారు. అంటే బయటకి ఓపెన్ అయితే వాళ్ళు జాగ్రత్త పడతారు కనుక సీక్రెట్గానే వాళ్ళు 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 పట్టుకోవడానికి ట్రై చేస్తారు. ఖచ్చితంగా వాళ్ళ డ్యూటీ అయితే వాళ్ళు చేస్తారు, ఇబ్బంది ఏమీ లేదండి. కానీ మీరు చెప్పారు కనుక నేను కూడా వాళ్ళని అలర్ట్ చేస్తాను.
మేడం ఉదయం మీటింగ్ జరిగింది మీ నియోజకవర్గం సంబంధించి.
కాదు మేడం,
అవునండి, ఏం లేదు, మా నాయకులతో జరిగిందండి.
అంటే ఇది అందులో గ్రూపులు ఉన్నట్టుగా దానికి
గ్రూప్స్ ఏమి లేవండి, ఏం లేదండి. మా వాళ్ళంతా కూడా ఆ ఊరికే ఒకసారి మాట్లాడుకుందాం, ఇక్కడ మీరు ఎప్పుడు గెస్ట్ హౌస్కి పైన సూట్ రూమ్లో కూర్చుంటారు, మమ్మల్ని ఎప్పుడు సూట్ రూమ్ చూపించలేదంటే తీసుకొచ్చి కాసేపు కూర్చోబెట్టి మాట్లాడి ఆ పక్కనే డైనింగ్ హాల్ ఉంటే కాస్త శ్రీకన్య బిర్యానీ తెప్పించి భోజనాలు చేసుకుని మళ్ళీ వెళ్ళే లోపల ఒకసారి మీ అందరినీ కూడా పలకరిద్దామని ఇట్లా వచ్చాను.
అంటే ఒక సామాజిక వర్గం మీ మీద సహాయ నిరాకరణ పాటిస్తున్నారు అక్కడ.
అవన్నీ కూడా రూమర్స్ అండి, అవి నిజంగా వాస్తవాలు కాదు. ఇప్పుడు నా వెనుకున్నారు చూడండి, అంటే నేను అంటే మళ్ళీ పేరెత్తితే మళ్ళీ అదేదో తప్పుగా మళ్ళీ అంటారు. అందరూ ఉంటారండి నాతో, ఎవరు ఉండకుండా ఉండరు.
మల్లవరంలో మీటింగ్ పెట్టుకున్నారండి. మల్లవరంలో మీటింగ్ పెట్టుకుని సహాయ నిరాకరణ చేయాలని
సహాయ నిరాకరణ అలాంటివి ఏమీ లేవండి. ఊరికే ఏబిఎన్ వారికి టీవీ ఫైవ్ వారికి కొంచెం నేనంటే బాగా ప్రేమ ఎక్కువ, అభిమానం ఎక్కువ. వాళ్ళకి ఏదో కాస్త మసాలా జోడిస్తారు కొంచెం టేస్టీగా ఉండడం కోసం, అంతకు మించి ఏం లేదు అక్కడ.
అంటే ఏం లేకుండా రాస్తారంట మనకి.
ఏమీ లేకుండా అంటే వాళ్ళు మీటింగ్ పెట్టుకున్నారని, పెట్టుకోలేదు నేను అనట్లేదు. వాళ్ళు ఏదో సరదాగా కూర్చున్నారు, మా మా లీడర్ కాంపౌండ్లోనే కూర్చున్నారు.
మీ లీడర్ ఒకరు మాట్లాడారు కదా.
అదే మా లీడర్ కాంపౌండ్లోనే మా వాళ్ళే కూర్చున్నారు. వాళ్ళు ఏదో మా చిట్ చాట్ చేసుకున్నారు. చేసుకున్న దాన్ని సహాయ నిరాకరణ అది ఇది అని అంటే కొంచెం వేరేగా వెళ్ళిపోతుందండి, అదేం కాదు.
మేడం? మళ్ళీ వరదలు స్టార్ట్ అవుతున్నాయి. భద్రాచలం మూడో ప్రమాద హెచ్చరిక వచ్చింది. మళ్ళీ భద్ర ఇక్కడ మన ధవళేశ్వరం కూడా మొదటి ప్రమాదం వచ్చే అవకాశం ఉంది. ముందస్తుగా రక్షణ చర్యలు ఈ విధంగా చర్యలు.
ఆల్రెడీ నిన్న మొన్నటి
కెమెరాలో మాట్లాడుతున్నారు మేడం.
సరేనండి, ఇప్పుడు అది ఆ టాపిక్ డైవర్ట్ అవుతుంది. ఈ ఇప్పటి వరకు ఇది కాదండి, కాదండి, ఒక నిమిషం వినండి
లేదు మేడం, ఒక్క నిమిషం మేడం. కాదు కాదు, ఇదే కాదు, ఇది మీ- మీ విషయం మీ విషయం ఏజెన్సీ నుంచి విచ్చలవిడిగా గంజాయి వ్యాపారం జరుగుతుంది కాదు కదా, మీరు హోమ మీకే ఉంది దానికి అదే ఓకే, అది ఓకే అండి, ఓకే.
అండి, నేను మాట్లాడింది ఏ టాపిక్ కాదు, అది ఓకే, మీకు మీకు ఇస్తాం, మీకు ఎప్పుడు ఏది కావాల్సినా ఇస్తాం.
ఏం కాదు, ఇది ఎక్కువగా ఉంది కేసులు కూడా చాలా.
అంటే కొంచెం మీకే డైల్యూట్ అవుతుందని చెప్తున్నాను.
అవును అవునండి, ఇది సెపరేట్. చాలా కేసులు నమోదవుతున్నాయి. అసలు దీనికోసం మీరు ఏం చేస్తున్నారు? మీ ఏమైనా స్పెషల్ ఫోర్స్ అయినా పెడుతున్నారా? ఎలాగ అరికడుతున్నారు? విపరీతమైన కేసులు నమోదవుతున్నాయి, మీకే తెలుసు ఎన్ని కేసులు అవుతున్నాయి.
ఎక్కడ
అసలు స్టేట్ వైజ్ జరుగుతుంది గంజాయి అక్రమ రవాణా కేసులు.
ఏ కేసులు అంటే అర్థం ఏంటి? కేసులు అవుతున్నాయంటే మేము పట్టుకుంటున్నామో, మా పోలీసులు అలర్ట్గా ఉన్నారనే కదండి.
ఆహా, అసలు ఎలా ఏ- కాదండి, రాకుండా
ఆహా, అంటే అలా కాదండి. ఇప్పుడు కేసులు దొరకలేదు, గంజాయి విచ్చలవిడిగా వెళ్ళిపోతుంది, ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది అంటే మా వాళ్ళు డ్యూటీ చేయట్లేదు, వాళ్ళతో ఇదైపోయారని అర్థం. కానీ కేసులు నమోదవుతున్నాయి అంటే ఖచ్చితంగా మా వాళ్ళు డ్యూటీ చేస్తున్నారు, పట్టుకోవడం వల్ల కేసులు నమోదయ్యాయని.
అంటే పదికి ఒకటైనా దొరుకుతుంది అంటారు, పదికి ఒక్క కేసు అయినా దొరుకుతుంది అంటారు.
అంటే గతంలో
పోనీ
అలా కాదు మేడం, మేము చెప్పేది మీరు చెక్ మీరు
ఆపరేషన్ ఆకర్షణ పెట్టారు మేడం, ఆపరేషన్ ఆకర్షణ పెట్టారు మేడం.
పదికి ఒకటి సమర్థించుకోవడం కాదండి, డ్యూటీ చేస్తున్నారు కదా.
సమర్థించుకోవడం మీ- కాదు, కరెక్టే కానీ కరెక్టే కానీ ఏ ఏ ఎంత ఇదిగా జరుగుతుంది
మేడం గతంలో ఆపరేషన్ ఆకర్షణ పెట్టారు, గిరిజనుల్లో మార్పు తీసుకురావడానికి,
అవును
పరివర్తన, పరివర్తన,
ఎక్కడైతే గంజాయి పంట పండిస్తున్నారో దాన్ని
అవును,
ఆపరేషన్ పరివర్తన, పరివర్తన, ఆకర్షణ.
ఆపడానికి ఆపరేషన్ పరివర్తన,
ఆకర్షణ అంటే అదే పొలిటికల్ అండి.
ఆపరేషన్ పరివర్తన గిరిజనుల్లో మార్పు. సో అంటే అది
కాదు మేడం గారు, చాలా ఇదిగా ఉంది మేడం. ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. రాజమండ్రిలో ఏదో ఒక ఒక వాటర్ గురించి ఏదో చెప్పారు, అది కాదు.
అంటే లోడ్ అయిన తర్వాత పట్టుకోవడం వేరండి, లోడ్ అవ్వకముందు పట్టుకోవడం వేరు కదా.
అక్కడ రాజమండ్రిలో ఏ కార్నర్ చూసినా ఇవాళ గంజాయి విచ్చలవిడిగా ఉంది, విచ్చలవిడిగా ఉంది. మేము కావాలంటే మేము వెళ్ళిపోయిన తర్వాత మీ నాయకులు కూర్చోబెట్టి సెపరేట్గా మాట్లాడండి, వాళ్ళే చెప్తారు ఏంటి అసలు మా ఏం జరుగుతుంది. ఇది రాజ ఈస్ట్ గోదావరికి తూర్పు గోదావరి, ఇప్పుడు RAJAHMUNDRY నగరం అయిన తర్వాత మరింత హెడ్ క్వార్టర్ కింద మారిపోయింది.
కాదండి, ఇప్పుడు సెబ్ వచ్చిన తర్వాతన ఈవెన్ సారా కాసేయడం దానికి ఏం ఉపయోగపడుతుంది? ఏం ఉపయోగిస్తాం? బెల్లం ఉపయోగిస్తాం. బెల్లం వ్యాపారం ఎప్పటి నుండో చేసుకుంటున్న వ్యాపారులను కూడా తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తున్నామండి. అది ఎలా ఉంటుంది అంటే నిజంగా బెల్లం అదే సారానికి ఈ బెల్లం సప్లై చేసే ఆయన ఈయనే అయితే, ఈయన మీద గతంలో కూడా కేసులు ఉండుంటే ఖచ్చితంగా ఈయన్ని ఓకే ఆయన ఊరుకుంటున్నాడు, ఎందుకంటే నేను చేస్తున్నాను కదా. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడిప్పుడే కొంచెం ఏదో వ్యాపారంలో కొంచెం అభివృద్ధి చెందుతున్న వాళ్ళు బెల్లం వ్యాపారం మమ్మల్ని కూడా తీసుకెళ్ళి అరెస్ట్ చేసేస్తున్నారని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఈ రోజున బెల్లం వ్యాపారిని కూడా వదలకుండా మేము సారాన్ని కంట్రోల్ చేసే విషయంలో అంత సీరియస్గా ప్రభుత్వం ఉన్నప్పుడు గంజాయి విషయంలో మేము ఎందుకు నెగ్లెక్ట్ చేసి ఉంటామండి? అలా ఎక్కడా లేదు. ఖచ్చితంగా ఎక్కడ ఎవరు ఎలాంటి చీకటి వ్యాపారాలకి వాళ్ళు చేస్తున్నా లేదా వాళ్ళకి సహకరిస్తున్న వాళ్ళు ఉన్నా ఈ రోజున ప్రతి చోట కూడా పోలీస్ యంత్రాంగం చాలా నిబద్ధతతో పనిచేస్తున్నారండి. వాళ్ళు చాలా అలర్ట్గా ఉన్నారు. ఈ రోజున ఇన్ని కేసెస్ రావడానికి కూడా కారణం అదే, వాళ్ళు వర్క్ చేయడం వల్లే. అదండి. ఓకే అండి, thank you.